Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వరలక్ష్మీ వ్రతం రోజు ముత్తైదులకు వాయనం ఎలా ఇవ్వాలో చూపిస్తున్నానండి. అయితే ముత్తైదులను మనం అమ్మవారి స్వరూపంగా భావించి వాయనం అనేది ఇస్తాము. ముందుగా వారికి బొట్టు పెట్టి తర్వాత గంధంను రాయాలి. ఆ తర్వాత పుస్తలకు పసుపుని ఇవ్వాలి. అయితే పసుపుని కొంచెం తడిపి ఇస్తే మంచిదండి, ఎందుకంటే పొడి పసుపు కాకుండా కొంచెం తడిపి ఇస్తే బాగుంటుంది. తర్వాత కాళ్ళకి పసుపును రాయాలండి. ఎక్కడ కొలత లేకుండా కాళ్ళకి పసుపును రాయాలి. మనకన్నా చిన్నవాళ్ళు అయినా సరే కాళ్ళకు పసుపును రాయాలి. తర్వాత తాంబూలానికి ఒక ప్లేట్ తీసుకొని మన శక్తిని బట్టి ఒకటి కానీ రెండు కానీ జాకెట్ ముక్కలను ఇవ్వాలి. అయితే వాళ్ళు వాడుకునే విధంగా పెడితే మంచిది. అందరికీ జాకెట్ ముక్కను పెట్టలేని వారు ఒక్కరికైనా జాకెట్ ముక్కను పెట్టి మిగతా వారికి తాంబూలం ఇవ్వచ్చు. జాకెట్ ముక్కపై రెండు తమలపాకులను పెట్టి ఇవ్వాలండి. అయితే తమలపాకు ఉన్న కాడలు మన వైపు ఉండేలా చూసుకొని పెట్టాలి. అంటే తాంబూలం ఇచ్చేవారి వైపు ఉండాలి. అలాగే కాడలను కూడా తీసివేసి ఇవ్వాలి. తర్వాత ఒక ఒక్క, అలాగే వాయనంలో గాజులు పెట్టాలండి. అయితే ఎరుపు ఆకుపచ్చ అయితే మంచిది. రెండు కానీ లేదా ఆరు కానీ పెట్టాలి, అంటే అర డజన్ అయినా పెట్టాలి. అలాగే ఒక ఎండు ఖర్జూరం, వీటితో పాటు రెండు అరటి పండ్లను పెట్టాలండి. అరటి పండ్లు అయితే రెండులా పెట్టాలి, మిగతా ఏ పండ్లైనా సరే ఒకటిగా ఇవ్వచ్చు. అయితే అరటి పండ్లు ఇచ్చేటప్పుడు వాటి కాడలు కూడా మన వైపు ఉండాలి. అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అది ఒకటి ఇవ్వాలి. అలానే వాయనంలో పువ్వులు పెట్టాలండి. ఈ పువ్వులు జాజి పువ్వులు కానీ మల్లె పువ్వులు కానీ ఇస్తే మంచిది. ఒకవేళ మాల లేకపోతే ఈ యొక్క పువ్వునైనా పెట్టి ఇవ్వచ్చు. ఈరోజు వాయనంలో ముఖ్యంగా నానబెట్టిన శనగలను ఇవ్వాలండి. వీటితో పాటు వన్ రూపీ కాయిన్ని కూడా పెట్టాలి. అలాగే ఒక తోరణంని కూడా ఇవ్వాలండి. తోరణం మనం ముత్తైదుల చేతికి కట్టాలి. అందరి ముత్తైదులకి ఇస్తే మంచిదండి. అలా కుదరని వారు ఒకరికైనా కట్టాలి. వ్రతకథ చదివిన తర్వాత ఇలా ఒక్క ముత్తైదుకైనా వాయనం ఇస్తేనే మన వ్రతం ముగిసినట్టు. ఇలా వారిని కొంగు జాపమని చెప్పి వారి కొంగులో పెట్టాలి. అలాగే ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, అలాగే వాయనం తీసుకున్నవారు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అనాలి. ఇలా వాయనం ఇచ్చిన తర్వాత వారి చేతిలోకి అక్షింతలు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలండి. మనకన్నా చిన్నవారైతే ఆశీర్వాదం తీసుకొని వారి చేతిలో ఉండే అక్షింతలు తీసుకొని మన తలపై మనమే వేసుకోవాలి. వచ్చిన ముత్తైదులను వారి నోటి తీపించేసి పంపించాలండి. వాయనం ఎలా ఇవ్వాలో తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.